హాయ్ హలో అండి, welcome to our channel. Andhra Pradesh government పేదలందరికీ ఇల్లు పథకంలో భాగంగా ఎవరికైతే సొంత ఇంటి స్థలం ఉండి అందులో గవర్నమెంట్ బిల్డింగ్ కోసం అంటే గవర్నమెంట్ ఇంటి కోసం ఎదురు చూస్తున్నారో, ఇంకా కొంతమందికి ఇప్పటికే సొంత ఇల్లు ఉండి కొన్ని కారణాల వలన ఆ ఇంటిని కూల్చి ఆ స్థలంలో కొత్త గవర్నమెంట్ బిల్డింగ్ అంటే గవర్నమెంట్ ఇంటి కోసం ఎదురు చూస్తున్నారో అలాంటి వారికి ఒక ముఖ్యమైన సమాచారం అండి. అదేంటంటే, ఎవరైతే వాళ్ళ సొంత స్థలంలో గవర్నమెంట్ ఇంటి కోసం అప్లై చేయటం జరిగిందో అలాంటి వారిలో కొంతమంది యొక్క అప్లికేషన్లను కొన్ని కారణాల వలన గవర్నమెంట్ రిజెక్ట్ చేయటం జరిగింది. మరియు ఇంకొంతమంది యొక్క అప్లికేషన్ ఫామ్స్ని ఆన్లైన్లో సబ్మిట్ చేయటం ప్రారంభమయ్యింది. దాంతోపాటు గవర్నమెంట్ ఇంటిని వాళ్లకు మంజూరు చేయటానికి వాళ్ళ ఇంటి స్థలాన్ని జియో ట్యాగ్ చేయటం కూడా గవర్నమెంట్ స్టార్ట్ చేయటం జరిగింది. ఇంకా ఈ సొంత ఇంటి పథకానికి సంబంధించి ఎందుకు అప్లికేషన్లు రిజెక్ట్ అయ్యాయి, మళ్ళీ ఎలా అప్రూవ్ అవుతాయి, ఇంకా ఈ పథకానికి సంబంధించిన ముఖ్యమైన సమాచారం ఈ వీడియోలో చెప్పటం జరిగింది. సో ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికైనా రీచ్ అయ్యి ఓ 10 మందికైనా ఉపయోగపడుతుంది. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ పేదలందరికీ ఇల్లు పథకంలో భాగంగా ముందుగా సొంత ఇంటి స్థలం కలిగిన ప్రజల నుండి ఆ స్థలంలో గవర్నమెంట్ సహాయంతో ఇంటిని నిర్మించి ఇవ్వటానికి ప్రజల నుండి అప్లికేషన్లు తీసుకోవటం అయితే జరిగింది. ఆ అప్లికేషన్లు ప్రజల నుండి తీసుకునేటప్పుడు అప్లికేషన్ ఫారంతో పాటుగా ఎవరి పేరు మీద ఇంటి కోసం అప్లై చేస్తున్నారో వారి యొక్క ఆదాయ ధృవీకరణ పత్రం అంటే ఇన్కమ్ సర్టిఫికేట్, కుల ధృవీకరణ పత్రం అంటే క్యాస్ట్ సర్టిఫికేట్, ఇంటి స్థలం పత్రాలు సబ్ రిజిస్ట్రార్ ద్వారా రిజిస్టర్ చేయబడింది లేదా ఎంఆర్ఓ ద్వారా జారీ చేయబడిన అనుబంధ పత్రం అంటే పొజిషన్ సర్టిఫికేట్, ఆధార్ కార్డ్స్ భార్య భర్తవి. ఆ ఆధార్ కార్డ్స్కి తప్పనిసరిగా మొబైల్ నెంబరు లింక్ అయి ఉండాలి. తర్వాత ఆధార్ కార్డు కింది భాగంలో ఎవరైతే అప్లై చేస్తున్నారో వారి యొక్క సంతకం కానీ లేదా బొటనవేలు ముద్ర కానీ తప్పనిసరిగా చేయాలి. తర్వాత ఆధార్ లింక్డ్ బ్యాంక్ అకౌంట్స్ భార్యాభర్తవి, తర్వాత రేషన్ కార్డు లేదా rice card, Aadhaar link mobile number వాటి మీద రాసి ఇవ్వాలి అని తెలియజేయటం జరిగింది. అయితే ఈ పథకానికి సంబంధించి ఇప్పటికే చాలామంది వాళ్ళ వాళ్ళ గ్రామ వార్డు సచివాలయాల్లోని ఇంజనీరింగ్ అసిస్టెంట్ వారి వద్ద, ఇంకొంతమంది వాళ్ళ సంబంధిత హౌసింగ్ ఏఈ ఆఫీస్లో అప్లికేషన్లు ఇవ్వటం జరిగింది.
అయితే ఈ అప్లికేషన్లలో కొంతమంది ఇక్కడ మూడో పాయింట్లో ఉన్న విధంగా వాళ్ళ సొంత ఇంటి నిర్మాణానికి సంబంధించిన ఇంటి స్థలం పత్రాలు సబ్ రిజిస్ట్రార్ ద్వారా రిజిస్టర్ చేయబడినవి లేదా ఆ స్థలానికి సంబంధించిన ఎంఆర్ఓ ద్వారా జారీ చేయబడిన అనుబంధ పత్రం అంటే పొజిషన్ సర్టిఫికేట్ కానీ, లేదా ఈ రెండు డాక్యుమెంట్స్ లేకపోతే ఆ స్థలానికి సంబంధించిన డి ఫారం పట్టా కానీ ఆ అప్లికేషన్తో కొంతమంది జతపరిచి ఇవ్వలేదు. ఇంకొంతమంది వచ్చేసి ఈ డాక్యుమెంట్స్ ఇచ్చినా కూడా అవి క్లియర్గా కానీ క్లారిటీగా కానీ లేకుండా ఉన్న డాక్యుమెంట్స్ను ఇవ్వటం జరిగింది. ఆ కారణాల వల్ల అలాంటి అప్లికేషన్లను గవర్నమెంట్ ఇంటి మంజూరు కోసం ఆన్లైన్ చేయకుండా కొన్ని చోట్ల రిజెక్ట్ చేయటం జరిగింది. ఇంకొన్ని చోట్ల అలాంటి వారికి సమాచారం ఇచ్చి ఆ అప్లికేషన్లను ప్రస్తుతానికి పెండింగ్ పెట్టడం జరిగింది. ఈ విషయం ప్రస్తుతం ఇలా ఉంటే ఇంకొక ముఖ్యమైన విషయం జాగ్రత్తగా గమనించండి. అదేంటంటే ఎవరి అప్లికేషన్లు అయితే అన్నీ కరెక్ట్గా ఉన్నాయో వాళ్ళ ఇంటి స్థలంలో గవర్నమెంట్ ఇంటిని మంజూరు చేయడానికి వాళ్ళ అప్లికేషన్లను ఆన్లైన్ చేయటం కొన్ని చోట్ల పూర్తయింది. అలాంటి వాళ్ళ అప్లికేషన్లను పూర్తిగా పరిశీలించి వాళ్ళ వాళ్ళ సంబంధిత గ్రామ వార్డు సచివాలయాలలోని ఇంజనీరింగ్ అసిస్టెంట్ గారి ద్వారా ఆ స్థలాన్ని జియోట్యాగ్ చేయటం కూడా స్టార్ట్ చేయటం జరిగింది. ఈ జియోట్యాగ్ పూర్తి అయిన తరువాత వాళ్లకు ఆ స్థలంలో ఇంటి నిర్మాణం మొదలు పెట్టుకోవచ్చని గవర్నమెంట్ నుండి ఒక అనుమతి పత్రం కూడా ఇవ్వటం జరుగుతుంది. దాని తర్వాత వాళ్ళు ఇల్లు కట్టుకునే దాన్ని బట్టి వాళ్లకు దశల వారీగా గవర్నమెంట్ నుండి డబ్బులు కూడా రావటం జరుగుతుంది. సో ఇలాంటి వాళ్ళకైతే ప్రస్తుతానికి ఏ ప్రాబ్లం లేదు. ఎవరి అప్లికేషన్ అయితే రిజెక్ట్ అయ్యిందో లేదా ఆన్లైన్ కాకుండా పెండింగ్లో ఉందో అలాంటి వారికి వాళ్ళ అప్లికేషన్ స్టేటస్ గురించి తెలియకపోతే ఒకసారి మీ సచివాలయం పరిధిలోని ఇంజనీరింగ్ అసిస్టెంట్ గారిని లేదా మీ పరిధిలోని హౌసింగ్ ఏఈ ఆఫీస్లో త్వరగా మీ అప్లికేషన్ గురించి సంప్రదించండి. ఒకవేళ మీ అప్లికేషన్ రిజెక్ట్ అయినా లేదా ఏ కారణం వల్ల అయినా ఆన్లైన్ కాకుండా పెండింగ్లో ఉన్నా ఆ కారణాన్ని బట్టి త్వరగా మళ్ళీ అన్ని కరెక్ట్ డాక్యుమెంట్స్తో మళ్ళీ మీ అప్లికేషన్ ఇవ్వండి. అప్పుడు మీకు గవర్నమెంట్ ఇంటిని మంజూరు చేయడానికి మీ అప్లికేషన్ ఆన్లైన్ కావటం జరుగుతుంది. సో ఎవరు కూడా లేట్ చేయకుండా ఎవరైతే ఇంకా సొంత ఇంటి స్థలం ఉండి ఇంటి కోసం అప్లై చేయలేదో వాళ్ళందరూ ఈ డాక్యుమెంట్స్ ప్రకారం త్వరగా అప్లై చేయండి. తర్వాత ఇప్పటికే అప్లై చేసిన వాళ్ళు త్వరగా మీ అప్లికేషన్ స్టేటస్ ఏంటో తెలుసుకోండి. అన్నీ అప్రూవ్ అయ్యి ఉంటే మంచిదే. ఒకవేళ రిజెక్ట్ అయినా లేకపోతే పెండింగ్లో ఉన్నా ఆ కారణాన్ని బట్టి త్వరగా మీ అప్లికేషన్లు కరెక్ట్గా మళ్ళీ సబ్మిట్ చేయండి. మళ్ళీ ఈ సొంత ఇంటి గురించి గవర్నమెంట్ నుండి ఎప్పటికప్పుడు వచ్చే సమాచారాన్ని మీకు తెలియజేస్తాను. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికైనా రీచ్ అయ్యి ఓ 10 మందికైనా ఉపయోగపడుతుంది. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తాను. Thank you అండి.